నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను ఒకే స్టఫ్తో రెండు విధాల పిండి వంటలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మీకు యూజ్ఫుల్ అయ్యే మంచి టిప్స్తో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్గా వాచ్ చేయండి.
ముందుగా పచ్చిశనగపప్పుని 4 గంటలు నానబెట్టి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. పప్పు మునిగే వరకు నీళ్లు వేసి ఈ పప్పుని కుక్కర్లో స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఒక 3-4 విజిల్స్ పెట్టుకోవాలి. పప్పు ఉడికిపోయే ఉంటుందండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. ఇలా మెత్తగా ఉడకాలి. ఒక కప్పు శనగపప్పుకి కప్పున్నర బెల్లం వేసుకోవాలి. వేసి మిక్స్ చేసి ఇంకొకసారి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. చూడండి, ఇది దగ్గరికి వచ్చేసింది, దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించేసుకుందాం. ఇప్పుడు ఇందులో యాలక్కాయ పొడి కలిపేసుకొని పళ్ళులోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్ణం చల్లారేలోగా మనం పిండి ప్రిపేర్ చేసేసుకుందాం. ఇది ఒక కప్పు రుబ్బిన మినపప్పు అండి. ఇప్పుడు ఇందులో
కొంచెం ఉప్పు,
ఒక హాఫ్ కప్ తురిమిన బెల్లం, 2 కప్పులు బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. లైట్గా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే పిండి టైట్గా ఉంది కదా, అందుకు. ఇప్పుడు ఇందులో ఒక కప్ ఇడ్లీ రవ్వ కలుపుకోవాలండి. ఈ రవ్వ కలుపుకోవటం వల్ల బూర మంచి క్రిస్పీగా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా లేయర్ మంచి క్రిస్పీగా ఉంటుందన్నమాట. పూర్ణం చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం పూర్ణాన్ని ఉండలుగా చుట్టేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకొని పిండిలో ముంచి వేడి నూనెలో వేసేసుకుంటాం. ఈ విధంగా ఇదే విధంగా అన్నీ వేసేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు బూరి మునిగే వరకు వేసుకోవాలండి, లేదంటే బూరెలు సరిగ్గా రావు. ఎప్పుడన్నా సరే బూరి ఆయిల్లో మునగాలి, అప్పుడే బాగా వస్తుంది. చూడండి, బూరెలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఆయిల్లోంచి బూరెల్ని సపరేట్ చేసేద్దాం. బూరెలు చూసారు కదా, ఇప్పుడు బొబ్బట్లు ఎలాగో చూసేయండి.
ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, చప్పదనం లేకుండా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉండకడుతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. ఇలా గమ్లా కలుపుకోవాలి. చూడండి ఎలా సాగుతుందో. ఇలా సాగుతున్నట్టు కలుపుకున్న తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఇలా పైనంతా తడపండి ఆయిల్తో, లేదంటే పైన గట్టిగా బిగుసుకుపోతుంది అన్నమాట. ఇలా తడిపిన తర్వాత మూత పెట్టి అట్లీస్ట్ ఒక 2-3 గంటలు నాననివ్వాలి. పిండి నాని ఉంటుందండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, బాగా నానింది. నేను మధ్యాహ్నం కలిపాను, ఈవినింగ్ చేస్తున్నాను. చూసారా ఎంత బాగా సాగిందో, చాలా బాగా రెడీ అయింది పిండి. ఇప్పుడు ఒక అరిటాకు తీసుకొని దీనికి ఆయిల్ రాసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత పిండి తీసుకొని కొంచెం ఇప్పుడు ఈ పూర్ణాన్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒత్తుకోవాలన్నమాట. పిండి పక్కకి వెళ్ళిపోతుంది చూసారా. ఇప్పుడు ఈ పిండినంతా మనం మధ్యలోకి లాగుతూ ఉండాలి. మళ్ళీ ఒత్తేసుకోవాలి. అప్పుడు మనకు పలచగా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు వేడిగా ఉన్న పెనం పైన చేసుకున్న బొబ్బట్ని వేసేసుకోవాలి.
ఒక సైడ్ కాలిన తర్వాతే రెండో సైడ్ టర్న్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా కాలిందో. రెండో సైడ్ కూడా కాలిపోయి ఉంటుందండి. టర్న్ చేసి చూద్దాం. కాలిపోయింది చూసారా. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. నేను కాల్చినప్పుడు ఎక్కడ నెయ్యి వేయలేదండి. నెయ్యి ఎప్పుడు వేయాలో చూపిస్తాను, వెయిట్ చేయండి. చూడండి, రెడీ అయిపోయినాయండి bobbatlu. మంచి సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా మనం మొత్తం అన్నీ కాల్చేసుకున్న తర్వాత ఎలా సర్వ్ చేయాలంటే మళ్ళా ఈ బొబ్బట్ని ప్యాన్ పైన వేసుకోవాలి. ఇలా మళ్ళా రెండోసారి ప్యాన్ మీద వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు దీనిపైన నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. అస్సలు ప్యాన్కి నెయ్యి అంటుకోదండి, మొత్తం బొబ్బట్టుకే అంటుకుంటుంది అన్నమాట నెయ్యి. ఈ విధంగానే అన్నీ చేసేసుకొని మనం తినే ముందు సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. చూసారా నెయ్యి ఎలా కారుతుందో. క్రిస్ప్గా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి.
bobbatlu ఒకే స్టఫ్తో రెండు పిండి వంటలు అన్నమాట.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.